Hello friends and family members, ఎలా ఉన్నారు? Welcome to Learn English with Rajesh and welcome to 30 days spoken English course through Telugu. అంటే 30 రోజులలో మీకు తెలుగు ద్వారా స్పోకెన్ ఇంగ్లీష్ నేర్పించే కోర్స్కి మీ అందరికీ my hearty welcome అండి. ఈరోజు మనము నాలుగవ రోజులో ఉన్నాము. ఈరోజు నేను ఈ వీడియో ద్వారా నేను ఏం చెప్పబోతున్నానంటే, మనము ప్రశ్నార్థక వాక్యాలను మనం నేర్చుకోబోతున్నాం. ప్రశ్నార్థక వాక్యాలు అంటే తెలుగులో మనం వీటిని ప్రశ్నార్థక వాక్యాలు అని చెప్పి అంటాం. ఇంగ్లీష్లో క్వశ్చన్ వర్డ్స్ అని చెప్పి అంటారు. ఈ క్వశ్చన్ వర్డ్స్ని తెలుసుకొని వాటి ద్వారా మనం కొన్ని ఉదాహరణలు కూడా మనం ఈరోజు నేర్చుకోబోతున్నాం అనమాట. సరే, వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న మాట ఏంటంటే, మీరు దయచేసి నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే రెడ్ బెల్ సింబల్ ఉంటుంది కదా, దాన్ని కూడా క్లిక్ చేయండి. ఇంకొక చిన్న మాట, ఈ కోర్స్ని మీరు బాగా సక్సెస్ చేసినట్లయితే ఈ 30 డేస్కి మరొక 30 డేస్ యాడ్ చేసి నేను అడ్వాన్స్డ్ కూడా చెప్పబోతున్నాను అనమాట. ఇదంతా మీ చేతుల్లోనుంది. ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ప్రశ్నార్థక వాక్యాలు చూడండి. ప్రశ్నలు అనేవి మనకి రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి ఎస్ are no questions, అంటే అవును లేదా కాదు అని చెప్పే ప్రశ్నలు. రెండవది ఏంటంటే వివరణలతో కూడిన ప్రశ్నలు అని చెప్పనమాట. అంటే చూడండి, అవును లేదా కాదు అనే ప్రశ్నలు ఏంటంటే, నువ్వు ఆఫీస్కి వచ్చావా? వచ్చాను. నువ్వు ఉదయం బ్రేక్ఫాస్ట్ చేసావా? చేశాను. నువ్వు నిన్న నన్ను చూసావా? చూశాను. ఓకేనా? చూడలేదు అని చెప్తా. అంటే ఎస్ are no అని మనం అలా చెప్తాం అనమాట. కానీ ఇక్కడ మనం ప్రశ్నార్థక వాక్యాలని ఉపయోగించి మీరు ఇంగ్లీష్లో క్వశ్చన్స్ అడిగినప్పుడు మనకి ఒక డెస్క్రిప్టివ్ ఆన్సర్ అనేది కావాలన్నమాట. అంటే వివరణతో కూడిన ఒక ఆన్సర్ అనేది కావాలి. అది ఎలా అంటే చూడండి, what are you doing? నువ్వు ఏం చేస్తున్నావు? I am teaching English class at present. నేను ఇంగ్లీష్ క్లాస్ని ఇప్పుడు నేను బోధిస్తున్నాను. And what are you doing? నువ్వేం చేస్తున్నావు? We are listening to complete spoken English course through Telugu. మేము స్పోకెన్ ఇంగ్లీష్ కోర్స్ని మేము తెలుగు ద్వారా నేర్చుకోవడాన్ని మేము వింటూ ఉన్నాము అని చెప్తాను అనమాట. అదే ఇప్పుడు నేను what are you doing అన్నాను అనుకోండి, ఎస్ నో అని చెప్తే కుదురుతుందా? కుదరదు అనమాట. అందుకనే మనం ఏంటంటే మొదటగా ప్రశ్నలు మనం ఇంగ్లీష్లో ఎన్ని రకాలుగా అడగవచ్చు అంటే రెండు రకాలుగా అడగవచ్చు. ఒకటి ప్రశ్నార్థక వాక్యాల ద్వారా, రెండోది ఏంటంటే సహాయక క్రియల ద్వారా. సో మనం ఫస్ట్ ఏం నేర్చుకుంటున్నామంటే ప్రశ్నార్థక వాక్యాల ద్వారా మనము నేర్చుకుంటున్నాం అనమాట. సో ఇందులో మనకి ఏంటంటే చూడండి, మనకి ఇవన్నీ కూడా ప్రశ్నార్థక వాక్యాలు. ఇవి కాక ఇంకొన్ని కూడా ఉపయోగపడే ఉన్నవి, అవి మళ్ళీ నేను నెక్స్ట్ క్లాస్లో చెప్తాను, మీరు జాగ్రత్తగా వినాలి, ఓకేనా? సో తర్వాత ఇక్కడ చూడండి, what, what అంటే what, what అంటే ఏంటి, when, when అంటే ఎప్పుడు, వేర్, వేర్ అంటే ఎక్కడ, వై అంటే ఎందుకు, విచ్ అంటే ఏ, హౌ అంటే ఎలా, హూ అంటే ఎవరు, హూజ్ అంటే ఎవరిది, ఫర్ what అంటే దేనికోసం, ఫర్ what దేనికోసం, ఫ్రమ్ వేర్ ఎక్కడి నుంచి, ఫ్రమ్ వేర్ ఎక్కడి నుంచి అని మనం చెప్పుకుంటాం అనమాట. చూడండి, WHAT what అంటే ఏంటి, WHEN when అంటే ఎప్పుడు, WHERE wear అంటే ఎక్కడ, WHY why అంటే ఎందుకు, WHICH which అంటే ఏ, HOW how అంటే ఎలా, WHO who అంటే ఎవరు, WHOSE whose అంటే ఎవరిది, for what FOR for, WHAT what అంటే దేని కొరకు, from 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 where, WHERE where, from where అంటే ఎక్కడి నుంచి అనే మీనింగ్ అనేది ఇక్కడ వస్తుంది అనమాట. అయితే ఇక్కడ చూడండి, ఈ ప్రశ్నార్థక వాక్యాల్ని మీరు వ్యవహారిక భాషలో మీరు ఉపయోగించవచ్చు. ఏంటి, ఎప్పుడు, ఎక్కడ, ఎందుకు, ఏ, ఎలా, ఎవరు, తర్వాత ఎవరిది, దేని కొరకు, ఎక్కడి నుంచి అని అడిగే సందర్భాల్లో మీరు ఉపయోగించవచ్చు. అయితే ఇక్కడ చూడండి, ఏ అనే సందర్భం వచ్చినప్పుడు మీరు ఏ రంగు, ఎలాంటి, ఏ రంగు, తర్వాత ఏ వస్తువు, తర్వాత ఏ మనిషి అని మీరు అడగటానికి మీరు ఇక్కడ విచ్ అనేది ఎక్కువగా ఉపయోగించాల్సి వస్తుంది. అంటే which colour, which person, which time అని మనం అడగడానికి విచ్ అనమాట. ఓకేనా? సరే, ఇప్పుడు వీటన్నిటిని కూడా మనం ఉపయోగించేసి మనం ఏం చేద్దామంటే కొన్ని వాక్యాలను మనం తయారు చేసుకుందాం. వీటన్నిటిని కూడా మీరు ఇక్కడ నుంచి రెగ్యులర్గా యూసేజ్లో పెట్టారనమాట. ఎప్పుడైతే మీరు ఇలా ప్రశ్నార్థక వాక్యాన్ని మీరు ఉపయోగిస్తున్నారో ఈ ప్రశ్నార్థక వాక్యాల తర్వాత మీకు ఇక్కడ సహాయక క్రియలు అనేవి ఉండాలండి. ఏముండాలి? సహాయక క్రియలు. ఇవన్నీ కూడా ఏంటంటే సహాయక క్రియల కిందకి వస్తాయన్నమాట. సో ఇది రూల్ నెంబర్ 1 గుర్తుంచుకోండి. దీన్ని మనం రూల్ నెంబర్ 2 ఉంది, దాని తర్వాత మాట్లాడుకుందాం అనమాట. సో ఇక్కడ చూడండి, what is your name, what is your name అంటే ఇక్కడ తెలుగులో కూడా రాసామండి నీ పేరేంటి అని, కానీ స్పేస్ సరిపోలేదు. చూడండి ఇక్కడ what is your name, what is your name, నీ పేరు ఏంటి, లేకపోతే నీ పేరు ఏంటని మీనింగ్ వస్తుంది అనమాట. కొంచెం మనము what is మీ పేరు ఏంటి అని చెప్పన్న మీనింగ్ కూడా ఇక్కడ మనకి వస్తుంది అనమాట. ఓకేనా? Next one, when will you go, when will you go, when will you go, నువ్వు ఎప్పుడు వెళతావు. When will you go, నువ్వు ఎప్పుడు వెళతావు. తర్వాత వేర్, వేర్ అంటే ఎక్కడ, where are you staying, where are you staying, where are you staying, నువ్వు ఎక్కడ నివసిస్తున్నావు అన్న మీనింగ్ అనేది ఇక్కడ వస్తుంది అనమాట. వేర్ are you staying అంటే నువ్వు ఎక్కడ నివసిస్తున్నావు అన్న మీనింగ్ అనేది ఇక్కడ వస్తుంది. తర్వాత why are you laughing, why are you laughing, నువ్వు ఎందుకు నవ్వుతున్నావు. Why are you laughing, నువ్వు ఎందుకు నవ్వుతున్నావు. తర్వాత which is your favourite place, which is your favourite place, నీకు చాలా ఇష్టమైన ప్రదేశం ఏంటి, నీకు చాలా ఇష్టమైన ప్రదేశం ఏంటి. తర్వాత how is your preparation, how is your preparation, నీ ప్రిపరేషన్ అనేది ఎలా ఉంది, లేకపోతే నువ్వు ఎలా సన్నద్ధమవుతున్నావు అని చెప్పి మనం కూడా చెప్పుకోవచ్చు అనమాట. తర్వాత who is he, Who is he, అతను ఎవరు? Who is he, అతను ఎవరు? ఇక్కడ మీరు గమనించినట్లయితే who is she, ఆమె ఎవరు? Who are they, వాళ్ళు ఎవరు? Who are you, నువ్వు ఎవరు? తర్వాత who am I, నేను ఎవరిని అన్న మీనింగ్స్ అనేవి ఇక్కడ కూడా వస్తాయన్నమాట. తర్వాత చూడండి, whose book is this, whose book is this, ఈ పుస్తకం ఎవరిది? చాలామంది ఈ సందర్భంలో చాలా తప్పులు చేస్తారన్నమాట. అంటే తర్వాత whose is this book అని చెప్పంటారు, who is this book అని చెప్పని అంటూ ఉంటారు. చాలా తప్పండి. ఇక్కడ హూజ్ తర్వాత మనకి ఇక్కడ వస్తువు పేరు కానీ వ్యక్తి పేరు కానీ ఇక్కడ రావాల్సి ఉంటుంది. ఏదైనా ఇక్కడ ఒక నౌన్ అనేది ఇక్కడ రావాల్సి ఉంటుంది. హూజ్ బుక్ is this, ఈ బుక్ ఎవరిది అని మాత్రం మనం ఇక్కడ చెప్పుకోవాల్సి ఉంటుంది అనమాట. అర్థమైందండి? ఓకే, నెక్స్ట్ వన్ ఇక్కడ ఏంటంటే ఫర్ what, నేను నీతో మాట్లాడాలి. ఫర్ what, నేను నీతో మాట్లాడాలి. ఫర్ what, దేని గురించి, దేని కొరకు. తర్వాత I have to, you have to start this. From where, నువ్వు దీన్ని మొదలు పెట్టాలి. ఫ్రమ్ వేర్, ఎక్కడ నుంచి. ఫ్రమ్ వేర్, ఎక్కడ నుంచి, అలా మనం చెప్పుకుంటాం అనమాట. సో ఈరోజు మనం ఈ వీడియో ద్వారా మనం ఏం చెప్పుకున్నామంటే వాట్ అంటే ఏంటి, వెన్ అంటే ఎప్పుడు, వేర్ అంటే ఎక్కడ, వై అంటే ఎందుకు, విచ్ అంటే ఏ, హౌ అంటే ఎలా, హూ అంటే ఎవరు, హూజ్ అంటే ఎవరిది, ఫర్ what అంటే దేనికోసం, దేని కొరకు, ఫ్రమ్ వేర్ అంటే ఎక్కడ నుంచి. తర్వాత వాటికి సంబంధించిన ఇంగ్లీష్ సెంటెన్సెస్ విత్ మనకి ఇంగ్లీష్ని తెలుగులో రాసి మనము వాటి యొక్క అర్థాలు కూడా తెలుసుకుందాం. సో నేను మీకు ఇచ్చే హోంవర్క్ ఏంటంటే మీరు వీటిని బేస్ చేసుకొని ఈ సెంటెన్సెస్ నేను ఆల్రెడీ చెప్పాను కదా, ఈ సెంటెన్సెస్ని బేస్ చేసుకొని మొత్తం మనకి 1 2 3 4 5 6 7 8 9 10. వావ్, వెరీ వెరీ గుడ్ అండి. ఈ 10 సెంటెన్సెస్ ఉన్నాయి కదా, ఈ 10 సెంటెన్సెస్కి మరొక ఇంకొక 10 మీరు ఫ్రేమ్ చేసుకోండి. అంటే ఒక 20 సెంటెన్సెస్ మీరు ఫ్రేమ్ చేసి మీరు ప్రాక్టీస్లో పెట్టండి. మీకు వీలైతే టైప్ చేసి మీ కామెంట్ సెక్షన్లో మీరు రాయొచ్చు అనమాట. సో ఈ రకంగా మనము WH క్వశ్చన్స్ని కొన్ని తెలుసుకుందాం ఉన్నాం అనమాట. తర్వాత మిగతా కొన్ని కూడా ఉన్నాయి, అవి నెక్స్ట్ పార్ట్లో నేను చెప్తాను. సో ఫ్రెండ్స్, తర్వాత వీడియో అయిపోయే ముందు మరొక చిన్న మాట, మీకు పెయిడ్ కోర్సెస్ ద్వారా చాలా త్వరగా మీరు మీ పిల్లలకి మీరు ఇంగ్లీష్ నేర్పించాలన్నా, మీరు ఇంగ్లీష్ నేర్చుకోవాలనుకున్నా, గ్రామర్ నేర్చుకోవాలనుకున్న, స్పెల్లింగ్స్ అండ్ ప్రొనౌన్సియేషన్, తర్వాత interview techniques, email writing and job preparation వంటి కోర్సెస్ మీరు అతి త్వరగా మీరు HD వీడియోస్ని మీరు చూడాలి, నేర్చుకోవాలి అని చెప్పి అనుకుంటే ఇంగ్లీష్ విత్ రాజేష్ అనే యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకోండి. తర్వాత ఏదైనా మీకు నచ్చిన కోర్స్ యొక్క ఇంట్రడక్షన్ చూసి మీకు నచ్చితేనే కోర్స్ని కొనుగోలు చేయండి. ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీ యొక్క అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మెన్షన్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you all for watching this video. This is Doctor V Rajesh signing off. Bye. Have a great.